బ్లాక్ గ్రేప్ మ్యాజిక్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. బ్లాక్ గ్రేప్స్ అర కేజీ, తేనె నూట యాభై ఎంఎల్, పంచదార యాభై గ్రాములు, ఐస్ క్రీమ్ రెండు స్కూప్లు, ఐస్ క్యూబ్స్ ఒక చిన్న బౌల్.
గ్రేప్స్ ఇట్లా తీసుకోవాలండి. తీసుకొని విత్ సీడ్ అయినా పర్లేదు, సీడ్లెస్ గ్రేప్స్ అయినా నో ప్రాబ్లం. దాన్ని అప్రాక్సిమేట్లీ ఒక హాఫ్ అన్ అవర్ బాయిల్ చేయాలి.
హాఫ్ అన్ అవర్ బాయిల్ చేయాలి.
boil.
బాయిల్ చేయాలి.
ఓకే.
బాయిల్ చేసిన తర్వాత ఈ విధంగా రెడీ అవుతుంది.
అంటే ఏంటండి ప్రయోజనం? దాన్ని బాయిల్ ఎందుకు చేయాలి మనం?
అంటే మీకు రియల్ గ్రేప్ జ్యూస్ ఫ్లేవర్ వస్తుందండి, అప్పుడు వస్తుంది.
అప్పుడు వస్తుందన్నమాట.
సో మనం కచ్చా కచ్చాగా ఉండేటప్పుడు రాదు మీకు.
కచ్చా కచ్చగా ఉన్నప్పుడు మనం అంటే ఇంతే తాగలుగుతాం కదా, అప్పుడు పుల్లగా ఉంటుంది. ఓకే, సో ఇలా చేస్తే పులుపుదనం తగ్గుతుందా?
పులుపుదనం తగ్గిపోతుంది, టేస్ట్ కూడా ఉంటుంది.
అంటే హాఫ్ అన్ అవర్ బాయిల్ చేయాలి అంటే చాలా వాటర్ యాడ్ చేయాలా?
లేదండి, జనరల్గా ఈ ఫ్రూట్స్లో వాటర్ ఉంటుంది కదండి, దానికి ఏమీ ఇదవ్వలేదు. నార్మల్గా మీరు ఎంత వాటర్ అయితే దానికి యాడ్ చేస్తున్నారో అంత వాటరే దాంట్లో ఉంటుంది.
ఓకే.
దీంట్లో మనం ఐస్ యాడ్ చేద్దామండి. నెక్స్ట్ హనీ. మనం కంప్లీట్గా హనీ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆప్షనల్గా షుగర్ కూడా యాడ్ చేసుకుందామంటే చేసుకోవచ్చు, అది మీ ఇష్టం.
ఓ ఓకే
మనం ఇక్కడ పెట్టా కనుక కాస్త షుగర్ కూడా యాడ్ చేద్దాం, కొంచెం వాటర్ యాడ్ చేద్దాం దీంట్లో.
ఓకే
ఓకే, దీన్ని ఒకసారి
ఓకే గ్రైండ్ చేసి తెచ్చారు.
దీన్ని మనం
ఓకే
ఈ గ్లాస్కి చిన్న గార్నిష్ చేద్దాం.
ఓకే, రోజ్ సిరప్ గార్నిషా?
నో, వైట్ క్రీమ్ తీసుకున్నాను.
వైట్ క్రీమ్తో. ఓకే, దానికి జ్యూస్కి ఇది ఆపోజిట్ కలర్లో బాగుంటుంది,
యా, అందు గురించే
దీనికి ఏమైనా ఆప్షనల్ ఇన్స్టెడ్ ఆఫ్ క్రీమ్ వేరే ఏమైనా యూజ్ చేయాలంటే ఇలాగే ఏం యూజ్ చేయొచ్చు?
ఇలా నేను దీన్ని జనరల్గా ఫోమ్ క్రీమ్ అని ఒకటి ఉంటుందండి, దాన్ని కూడా యూజ్ చేయొచ్చు. జనరల్గా ఇదైతేనే మనకి
బెటర్.
ఎక్కువసేపు ఉంటుంది కదా.
ఎక్కువసేపు ఉంటుంది.
నెక్స్ట్ ఏం చేయాలి?
దీని మీద
ఐస్ క్రీమా? సో ఇదంతా గార్నిష్ అనమాట, ice cream and rose syrup. Okay, మరి బ్లాక్ గ్రేప్ మ్యాజిక్ని మనము గార్నిష్తో సహా రెడీ చేసేసాము.
ఓకే.
Abhiruchi.